సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
మంచి పద్యం అంటే ఒక ఈ మధ్య నేను టీవీలో ఒక పెద్ద ఫిలాసఫరు ఒక పద్యంలాగా చెప్పాడు. మరి అది పాట పద్యమో నాకు అర్థం కాల. నాకు భలే నచ్చింది అది. అలాంటివి మనకు తెలియకపోయినా మనం వేరే వాళ్ళ దగ్గర విని పది మందికి అందజేయడం ఆ విజ్ఞానం అనేది చాలా అవసరం. మరి ఆయన చెప్పిన ఫిలాసఫీ, దాంట్లో చాలా ఫిలాసఫీ ఉంది నిజంగా ఆలోచిస్తే. ఆయన చెప్పిన పద్యం ఏంటంటే, ఈ చక్కని జన్మనిచ్చిన తల్లిదండ్రులని దైవంబులు, ఈ చక్కని జన్మనిచ్చిన తల్లిదండ్రులని దైవంబులు, విద్య నేర్పిన గురువులే నీ ఇష్టదేవుళ్ళు, విద్య నేర్పిన గురువులే నీ ఇష్టదైవములు, సహకరించిన సహచరులని సత్యదైవంబులు, సహకరించిన సహచరులే నీ సత్యదైవంబులు, రాతి బొమ్మలోన దైవమనుట కల్ల కల్ల డొల్ల డొల్ల అని చెప్పాడు ఆ ఫిలాసఫరు. మరి అది నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులే నీకు దేవుళ్ళని చెప్పాడు. అది అది మనం ఇంతకు మునుపు కూడా విన్నాం, మాతృదేవో భవ పితృదేవో భవ అని. కాబట్టి అది దాంట్లో నాకు తోచింది ఏంటంటే, నీవు తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు నీ పాత్ర మీ పిల్లల్ని పోషించాలి, దైవం చూసుకున్నట్టు చూసుకోవాలి పిల్లల్ని. ఆ పిల్లలు మళ్ళీ తల్లిదండ్రులు అవుతారు. ఇది సైకిల్ చూడండి, చక్రం. ఆ తల్లిదండ్రులు తల్లిదండ్రులే మళ్ళీ వాళ్ళ పిల్లల్ని చూసుకోవాలి, వా వాళ్ళకి వీళ్ళు దైవాలు అవుతారు. కాబట్టి దైవాల్ని చక్కగా చూసుకునే బాధ్యత పిల్లలది, ఆ పిల్లలకి చక్కని ఉపదేశాలు ఇచ్చే బాధ్యత తల్లిదండ్రులది. కాబట్టి ఇక్కడ మనుషులే దేవుళ్ళు, మంచితనమే దేవుళ్ళు. తల్లిదండ్రులు పిల్లల్ని దేవుళ్ళలాగా చూసుకోవాలి, మరి పిల్లలు తల్లిదండ్రులని దేవుళ్ళని చూసినట్టు చూసుకోవాలి. కాబట్టి ఒకరికొకరు అండ. దీంట్లో చాలా ఫిలాసఫీ ఉంది. ఒకరికొకరు వాడికి నీకు దేవుడు, నువ్వు వాడికి దేవుడు. కాబట్టి విద్య నేర్పిన గురువే నీ ఇష్ట దైవము. కాబట్టి మీ విద్య నేర్పిన వాడు మనకెంతో సైకాలజీ, మనకెంతో బ్రతుకు తెరువులు, ఎన్నో నీతులు, నియమాలు, ఎన్నో విజ్ఞానం నేర్పిస్తారు గురువులు. అందుకనే గురుదేవో భవ అని అన్నారు. కాబట్టి నీ సహకరించిన సహచరులే నీ ఇష్ట దైవాలు అన్నారు. కాబట్టి పరోపకారం ఇదం శరీరం అన్నారు. ఇతరులకు సహాయం చేయడమే ఈ శరీరం, ఇతరులకు సహాయం చేయడమే దైవత్వం, ఇతరులు మానవ సేవయే మాధవ సేవ అన్నారు. కాబట్టి నీకు సహాయం చేసిన వాళ్ళే నీకు దేవుళ్ళు. నువ్వు ఇతరులకు సహాయం చేస్తే నువ్వు వాడికి దేవుడితో సమానం. వాడు నీకే సహాయం చేస్తే నీ మానవత్వంలోనే దైవాన్ని నింపినాడు ఈ ఫిలాసఫరు. మరి ఎంత గొప్ప. కాబట్టి ఒకరికొకరు దేవుళ్ళు.
కాబట్టి సహచ సహకరించిన సహచరులే నీకు ఏ మేలైతే చేస్తారో, నీ జీవితంలో దేనికైతే నీకు సహకరించడం అంటే సహాయపడడం, మేలు చేయడం, వాళ్ళే నీకు దేవుళ్ళు. కాబట్టి వాళ్ళని కాదని ఎక్కడో రాతి బొమ్మల్లో దేవుళ్ళు ఉన్నారని మరి ఎంపర్లాటం అదెంత కల్లా డొల్లా అని కవి చెప్పాడు. కాబట్టి ఇది మనం మనుషులే దేవుళ్ళు, మంచితనమే దేవుళ్ళు అని ఈ ఫిలాసఫర్ మనకు చెప్తున్నాడు. దీన్ని మనం ఒకసారి అవగాహన చేసుకోవాలి. దీన్ని సొంతంగా మనం కూడా ఆలోచించాలి, నిజమా అబద్ధమా అని. వీళ్ళు చెప్పిన దాంట్లో చాలామంది దేవుడు అనగా వేరే దేశంబున లేడు, నీదు దేహమందే నిలిచి ఉండని మనకన్నా పూర్వీకులు చెప్పారు. పెద్ద పెద్ద ఫిలాసఫర్లు చెప్పినారు. మానవత్వమే దైవత్వం అని చెప్పారు. మానవ సేవయే మాధవ సేవ అని చెప్పారు. కాబట్టి ఇవన్నీ వింటూ ఉంటే మనుషులే ఒకరికొకరు దేవుళ్ళు, మంచితనమే దేవుళ్ళు. ఒకరికొకరు మనుషులే సహాయపడుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలు చూడాలి, పిల్లల్ని తల్లిదండ్రులు పెంచాలి. గురువు విద్య నేర్పాలి, విద్య నేర్చుకున్న వాళ్ళు మళ్ళీ వాళ్ళు గురువులే ఇంకొకరికి విద్య నేర్పాలి. కాబట్టి ఈ విధంగా ఇతరులకు సహాయం చేసే గుణం ఉండాలి. సహచరులే నీకు ఇష్టదైవాలు. సహాయ సహకరించిన సహచరులు అంటే నీకు మేలు చేసిన వాళ్ళు, సహాయం చేసిన వాళ్ళు నీకు దేవుళ్ళు. కాబట్టి ఇది ఈ విధంగా దీన్ని మనం పరిశీలించి మన తోటి సహచరుల్ని, మన గురువుల్ని, మన తల్లిదండ్రుల్ని మనం దైవంగా భావించాలి. కానీ మనం కూడా ఒకనాటి గురువు అవుతాం, మనం కూడా ఒకనాటి తల్లిదండ్రులు అవుతాం, మనం కూడా ఇతరులకు సహాయం చేసిన వాళ్ళం అవుతాం. అది దీంట్లో ఉండే గొప్పతనం. ఇది చక్కగా ఆలోచన చేసుకొని దీన్ని ఆచరిస్తారని అనుకుంటూ ఉన్నాను. రైట్.